Hello friends, welcome to our YouTube channel. Fast food సెంటర్లో దొరికే వెజ్ మంచూరియాని చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూపించబోతున్నాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా తురుముకున్న క్యాబేజీని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నిండా తురుముకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఉడికించిన ఆలును కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారాన్ని తీసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, అలాగే 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మెత్తగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. క్యాబేజీలో ఉన్న వాటర్ మనకి సరిగా సరిపోతుంది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని మనం వేడయ్యాక చిన్న చిన్న ముద్దల్ని ఆయిల్లో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్లో మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మిగతా పిండిని కూడా ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా వేసుకొని వీటిని కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్లేమ్ పెద్దగా పెడితే పైన మాత్రం రోస్ట్ అయ్యి లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని సన్నగా తరిమిన వెల్లుల్లిపాయల్ని, అలాగే 2 పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక పెద్ద క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల టమాటో కచపు, 2 స్పూన్ల చిల్లీ సాస్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసుకోవాలి. అలాగే 1 table spoon chilli sauce, half table spoon మిరియాల పౌడర్ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్లో హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ని పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకు టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని, మనకి ఎక్కువగా సాల్ట్ అవసరం లేదు, కెచప్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి. చక్కగా ఆయిల్ పైకి తేరిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న మంచూరియాలని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కెచప్పులు మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా కచప్ మొత్తం మంచూరియాకి పట్టింది కదా. ఇప్పుడు సన్నగా తురుముకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఈ మంచూరియాని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.